అఖిల భారత కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు Jagityal జిల్లా కేంద్రంలోని మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి నివాసం నుండి మాజీ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కొవ్వొత్తులతో తహసీల్ చౌరస్తా వరకు జీవన్ రెడ్డితో కలిసి ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మాట్లాడుతూ ఓటరుగా గుర్తింపు పదకొండు పత్రాల్లో ఆధార్ కార్డు లేకపోవడంతో ఓటర్లు ఎన్నికల కమిషన్పై విశ్వాసం కోల్పోతున్నారని, రెండు ప్రాంతాల్లో ఉన్న ఓటర్లు గుర్తించి తొలగించాలని, ఆధార్ కార్డుతో ఓటర్ కార్డు లింకు చేస్తే దొంగ ఓట్లు నివారించవచ్చని ఆయన సూచించారు. ఎలక్ట్రిక్ మిషన్ల స్థానంలో బ్యాలెట్ పేపర్ ప్రవేశపెట్టాలని, ఆధార్ కార్డుతో ఓటర్ కార్డుకు అనుసంధానం చేయాలని అన్నారు. బీహార్లో ఆధార్ కార్డును ఓటర్ గుర్తింపు కార్డుగా అనుమతించాలని జీవన్ రెడ్డి ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
Vote chor! Vote chor! Vote B J P! Down, down! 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 Congress! Modi! Down, down! Modi! Down, down! Modi! Down, down! Modi! Down, down! B J P! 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 Down, down! Modi! Down, down!
हम करेगा, हम करेगा। देश की सेवा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। B J P down down, B J P down down, B J P down down. देश की नेता कैसा हो? राहुल गांधी जैसा हो। देश की नेता कैसा हो? राहुल गांधी जैसा हो। देश की नेता कैसा हो? राहुल गांधी जैसा हो। जोर से बोलो, प्यार से बोलो, राहुल गांधी, राहुल गांधी। जोर से बोलो, नेता कैसा हो? राहुल गांधी जैसा हो। देश की नेता कैसा हो? राहुल गांधी जैसा हो। దొంగ ఓటుతో గెలిచిన బీజేపీ వెంటనే, దొంగ ఓటుతో గెలిచిన బీజేపీ వెంటనే, దొంగ ఓటుతో గెలిచిన బీజేపీ వెంటనే. Party Congress party party Congress party. देश की नेता कैसा हो? राहुल गांधी जैसा हो। देश की नेता कैसा हो? राहुल गांधी जैसा हो। देश की नेता कैसा हो? राहुल गांधी जैसा हो।
పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వం, గారి నాయకత్వం. I I Congress, Modi को हटाओ, मोदी को हटाओ। B J P, B J P, B J P.
నింపే విధంగా పనిచేయవలసిన బాధ్యత ఎన్నికల కమిషన్ పై ఉంటుంది. అటువంటి ఎన్నికల కమిషన్ విశ్వాసాన్ని కోల్పోయినట్టయితే ఇవాళ ప్రజలు ఓటర్లు ఏదైతుందో తమ ఓటు హక్కు వినియోగించుకోవడంలో ఏదైతుందో మరి విశ్వాసాన్ని ప్రజాస్వామ్యయుతంగా ఏదైతుందో ముందుకు రాలేకపోతున్నారని చెప్పని చెప్పక తప్పదు. ఎన్నికలు ఏదైతుందో ఏ విధంగా ఎన్నికల కమిషన్ ప్రధాన పాత్ర పోషిస్తుందని చెప్పని మనం భావిస్తున్నామో, ఎన్నికల కమిషన్ నిర్వహించే బాధ్యతల్లో మొదటిది ఓటర్ లిస్ట్ తయారీ, ఓటర్ లిస్ట్ ఏదైతుందో సిద్ధం చేయడం అని చెప్పండి. రెండవది ఎన్నికల నిర్వహణ, పోలింగ్ అని చెప్పండి. ఓటర్ లిస్ట్ తయారీకి సంబంధించి ఏ పరిస్థితుల్లో కూడా దొంగ ఓటు అందులో చేర్చబడకుండా, అంటే ఒక ఓటర్ ఏదైతుందో మొత్తం దేశంలో ఒకే స్థానంలో ఓటు హక్కు నమోదు చేసుకునే విధంగా ఏదైతుందో భారత రాజ్యాంగం మనకు నిర్దేశాన్ని ఇచ్చింది. మరి ఆ నిర్దేశాన్ని అమలు చేయబడాలంటే ఆ బాధ్యత ఇవాళ ఎన్నికల కమిషన్ పై ఉంటుందని చెప్పండి. మరి అటువంటి ఎన్నికల కమిషన్ ఏదైతుందో ఒక ఓటర్ ఒకే స్థానంలో ఉండవలసింది, పలు పలు స్థానాల్లో ఓటర్ నమోదు అయి ఉండడంతో ఏదైతుందో మరి పలు పలు స్థానాలలో ఓటర్ తన హక్కును వినియోగించుకొని ఏదైతుందో ఓ ఎన్నికల ఫలితాన్ని ప్రభావితం చేసేటువంటి అవకాశం కనపడుతుంది. నేను ఉదాహరణ చెప్పంటూ నేను Jagityal పట్టణం ఉంది. Jagityal పట్టణానికి ఏదో పరిసరంలో ఉన్నటువంటి గ్రామస్తులు అందరూ కూడా వాళ్ళ విద్యా పిల్లల గురించి ఇతరత్ర ఏదైతుందో పట్టణంలో స్థిర నివాసం ఏర్పరచుకుంటారు. ఇక్కడ ఎప్పుడైతే స్థిర నివాసం ఏర్పరచుకొని వాళ్ళ ఓటు నమోదు చేసుకుంటారో వాళ్ళ ఒరిజినల్ ఓటు ఎక్కడ గ్రామంలో నమోదు చేయబడి ఉంటుందో దాన్ని తొలగింపచ్చారు. కానీ ఇప్పుడు ఏమవుతుంది, గ్రామీణ ప్రాంతంలో నమోదు చేయబడినటువంటి ఒక ఓటును నమోదు చే తొలగించబడకుండా పట్టణంలో అదనంగా ఇక్కడ నూతనంగా ఓటు నమోదు చేయడంతో ఏదైతుందో ఆ ఓటరు స్థానిక సంస్థల ఎన్నికలు ఏదైతుందో అక్కడ గ్రామ పంచాయతీ మండల పరిషత్ ఓటేస్తుండు, మన పట్టణ మున్సిపాలిటీకి వచ్చారు కదా మున్సిపాలిటీ ఓటేస్తుండు చెప్పి దీంతో ఏమైతుందో మరి దయచేసి ఇవాళ ఈ ఒక ఓటు ఏదైతుందో గ్రామీణ ప్రాంతంలో ఓటు నమోదు చేయబడి ఉండి అక్కడ ఓటు వేయబడ్డ తదుపరి మళ్ళీ పట్టణ ప్రాంతంలో మున్సిపల్ ఎన్నికలకు మరి విభిన్న దశల్లో ఏదైతుందో ఎన్నికలు జరుగుతుంది కాబట్టి ఇక్కడ మళ్ళీ ఓటు చేయడంతో ఏదైతుందో ఇక్కడ మున్సిపల్ ఎన్నికలు ప్రభావితం చేస్తుంది. ఇది టెక్నికల్ ఏదైతుందో ఒక ఓటు ఒకటే ప్రాంతంలో ఉండాలని చెప్పాము. ఇంకొకటి ప్రధానమైనది ఒక విషయం చెప్పంటున్నా, తెలంగాణ రాష్ట్రం విభజన కావడంతో పాటు అదే హైదరాబాద్ నగరంలో నమోదు చేయబడి ఉన్నటువంటి యొక్క ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఓటు ఏదైతున్నదో వాళ్ళ ఓటు అక్కడ ఆంధ్ర రాష్ట్రం నమోదు చేయబడి ఉంటుంది, ఇక్కడ హైదరాబాద్ నగరంలో తెలంగాణ రాష్ట్రంలో నమోదు చేయబడి ఉంటుందమ్మా. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర శాసనసభకి జరిగేట్టుగా ఎన్నిక ఒక పర్యాయం జరుగుతుంది, ఆంధ్ర రాష్ట్రం జరిగేట్టుగా ఎన్నిక ఇంకో పర్యాయం జరుగుతుంది. ఒకే ఓటర్ ఏదైతుందో ఆంధ్ర ప్రాంతానికి చెందిన ఒక ఓటర్ ఏదైతుందో అక్కడి రాష్ట్ర ఎన్నిక వేరే సమయంలో నిర్మింపబడుతుంది కాబట్టి ఆ ఓటు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో ఓటేస్తున్నారని చెప్పండి. అంటే ఒక ఆంధ్ర ప్రాంత ఓటర్ ఏదైతుందో మన తెలంగాణ రాష్ట్ర శాసనసభ ఎన్నికలు ప్రభావితం చేసే అవకాశం కొట్టొచ్చినట్టు కనపడుతుందని చెప్పండి. బీహార్ ఎన్నికలు ఇంకొక కొత్త ప్రక్రియ ఇది. ఆశ్చర్యకరం ఏమైంది ఏంటంటే మొత్తం భారతదేశంలో ఒక పౌరుని గుర్తింపు ఆధార్ కార్డుతో లభిస్తుందని చెప్పి భావిస్తున్నారు. అది ఏ పౌరుడైనా కానీ భారత పౌరుడి యొక్క గుర్తింపు ఆధార్ కార్డుతో లభిస్తుందని చెప్పి భావిస్తున్నారు. కానీ బీహార్ రాష్ట్రంలో మాత్రం ఏదైతుందో ఓటర్ లిస్టులో పేరు కొనసాగబడాలి అని అంటే వాళ్ళు పదకొండు మార్గదర్శకాలు ఇచ్చింది, అంటే లెవెన్ ఐడెంటిఫికేషన్స్ ఇచ్చింది. ఉదాహరణకు డ్రైవింగ్ లైసెన్స్, డ్రైవింగ్ లైసెన్స్, అట్లాగే బర్త్ సర్టిఫికేటు, ఈ రకంగా ఏదైతున్నదో ఒక పదకొండు వాళ్ళకి ఐడెంటిఫికేషన్ ఇచ్చింది. ఇక్కడ పదకొండు గుర్తింపులో ఆధార్ లేదు. మీరు ఎప్పుడైతే పదకొండు రకాల ఐడెంటిఫికేషన్ ఓటర్ గుర్తించ గుర్తింపు చేయబడటానికి మీరు అవకాశం కల్పిస్తున్నారో అందులో ఏదైతున్నదో ఆధార్ కార్డు చేతబడాలని చెప్పంటే ఆధార్ కార్డు చేతపడదంటే పదకొండు ఇచ్చినప్పుడు ఆధార్ ఇస్తే ఏమైతుంది? పదకొండు ప్లస్ ఒకటి పన్నెండు అవుతుంది. ఆధార్ ఇవ్వకపోవడంతో ఏదైతుందో మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి ఒక యూనిఫామ్ ఐడెంటిఫికేషన్ ఆధార్ కార్డు. ఇప్పుడు ఓటర్ లిస్టుతో ఆధార్ కార్డు లింక్ చేయబడ్డట్టయితే మనకి కావాల్సింది ఏంటంటే ఈ దొంగ ఓటు అంటే ఒక ఓటర్ రెండు ప్రాంతాల్లో నమోదు చేయబడి ఉన్నట్టయితే అది గుర్తించబడాలి. మన ఓటర్ లిస్టులో రాహుల్ గాంధీ గారు ఏదైతుందో వారు ఎంతో శ్రమ తీసుకొని ఒక ఓటర్ లేనటువంటి దాన్ని ఏ విధంగా చేతపడటం జరిగింది, ఏ విధంగా ఒక ఓటు బ్రతికుండి కూడా ఏదైతుందో ఏ విధంగా తొలగింపజేయబడ్డది కూడా గుర్తింపి ఎలక్షన్ కమిషన్ కు ఉదాహరణకు అందింపజేసింది. కానీ ప్రతి బూత్ టు బూత్ వెరిఫికేషన్ అంటే ప్రాక్టికల్ it is not possible. సాంకేతికంగా ఏదైతుందో ఈ రెండు ఓట్లు దేశంలో ఎక్కడ కలిగి ఉండకుండా దాన్ని గుర్తించబడాలి. మనం టెక్నికల్గా మనం ఇంత అడ్వాన్స్ అయిపోయినాం కదంటే సాంకేతికంగా ఈ రెండు ఓట్లను టెక్నికల్గా గుర్తింప చేయబడి వాటిని తొలగింపజేయబడటం చేర్చబడటం జరగాలి. అప్పుడు మాత్రమే ఈ దొంగ ఓట్లు అరికట్టం చేయబడడం సాధ్యమవుతుందని నేను భావిస్తాను. Aadhaar card voter list link. ఇవాళ ఓటర్ ఎన్నిక ఏదైతుందో ఎలక్ట్రానిక్ మిషన్ తొలగించండి, బ్యాలెట్ పునఃప్రవేశింపచేయండి. ఎలక్ట్రానిక్ మిషన్ తొలగింపజేయండి, బ్యాలెట్ పునఃప్రవేశింపజేయండి. ఎక్కడ ఏ రాష్ట్రమే కానీ బీహార్తో సహా ఓటర్ లిస్ట్ సమీక్ష లోపల ఏదైతుందో ఆధార్ కార్డు కూడా గుర్తింపు లభింపజేయబడే విధంగా మరి ఏ పదకొండు రకాల గుర్తింపు ఇవ్వడం జరిగిందో ఆధార్ను కూడా చేర్చండి. భారతదేశంలో అన్నింటిలో ప్రధానమైన ఆధార్ కాబట్టి ఆధార్తోనే ముందుకు పోయే విధంగా ఏదైతుందో ఈ ఎన్నికల ప్రక్రియను జోడించి ముందుకు తీసుకోవాలని చెప్పని మరి మేము కోరుతూ, మోడీ గారు ఏదైతుందో ఇక్కడ మీరు ప్రధాని కావచ్చు కాక ఇక్కడ ప్రజల విశ్వాసాన్ని పొందాలి. ప్రజల విశ్వాసం పొందలేనప్పుడు ఏదైతుందో పదవిలో కొనసాగిన నైతికత మీకు లేదు అని చెప్పండి. ఇప్పుడు ప్రజల విశ్వాసాన్ని పొందగలగాలని చెప్పంటే ఇక్కడ ఎన్నికల ప్రక్రియ ఏదైతే పారదర్శకంగా నిరూపించాలి. పారదర్శకంగా నిరూపించాలని చెప్పంటే ఇవాళ ఆధార్ కార్డు ఏదైతుందో ఓటర్ లిస్ట్కి ఏదైతే లింక్ చేయబడ్డప్పుడు మాత్రమే పారదర్శకత ఏర్పడుతుంది. ఇవాళ ఓట్ అనేది ఏదైతుందో ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ ద్వారా కాకుండా బ్యాలెట్ ద్వారా దాన్ని పునఃప్రారంభం చేయబడి మాత్రమే ఓటర్ల విశ్వాసం కలిగింపజేయగలుగుతాము. బీహార్లో ఏదైతుందో ఓటర్ సమీక్ష లోపల ఏదైతుందో ఆధార్ కార్డు కూడా అవకాశం కల్పించాలని డిమాండ్ చేస్తూ దయచేసి అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.